రైస్, బిర్యానీ అవి వండుకోవడానికి 3 సెట్స్ వస్తాయి. 5 సెట్స్ వస్తాయి. రియల్ కుకింగ్ అనమాట, ఈజీ కుకింగ్. ఇవి వాటర్ పోసుకోవడానికి బిందెలు అనమాట, చిన్నవి. అన్నం వండాక తినడానికి ప్లేట్లు కావాలి కదా, ప్లేట్స్. బియ్యం, కందిపప్పు, కొన్ని కొన్ని మసాలా దినుసులు వేసుకోవడానికి స్టీల్ బాక్సెస్ కంటైనర్స్ అనమాట. 4. ఆయిల్ పోసుకోవడానికి చిన్న క్యాన్ అనమాట. పోసుకోవడానికి స్పూన్, చపాతీ దోశలు పోసుకోవడానికి అట్ల కాడ, బియ్యం అవిసరానికి చాట్ అనమాట. ఎంత బాగున్నాయో. అన్నం వండాక అన్నం వేసి పెట్టి కంటైనర్ అనమాట, స్టీల్ కంటైనర్. చాలా ఇష్టమైన పోపులు పెట్టా, చాలా నచ్చింది. నిజంగానే ఉంది కదా, అసలు ఎంత క్యూట్గా ఉంది స్టీల్. క్యూట్గా ఉన్నాయి అవి, చిన్నపిల్లలే కాదు పెద్దలు కూడా ఆడుకోవాలనిపిస్తుంది. టీ పోయడానికి టీ కప్స్, ఈ రెండు పెద్ద కప్స్, ఈ రెండు చిన్న కప్స్. టీ కాచ ఇది పిండి జల్లి పట్టడానికి ఇత్తడి బిందెల సెట్, ఇత్తడి బిందెల సెట్. అసలు ఎంత బాగుందంటే ఇది చాలా బాగా నచ్చింది. ఇది మనం షో పీస్గా కూడా పెట్టుకోవచ్చు ఫెస్టివల్స్కి అప్పుడు.